పోలియో రహిత సమాజాన్ని స్థాపిద్దామని రోటరీ అధ్యక్షుడు దుద్ది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పోలియో రహిత సమాజ స్థాపనకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సోంపేట ప్రధాన రహదారితో పాటు పలు వీధుల్లో నినాదాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. పోలియోపై రోటరీ చేపడుతున్న కార్యక్రమాల కోసం ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సోంపేట రోటరీ క్లబ్ ప్రతినిధులు, పలువురు ప్రముఖులు, విద్యావేత్తలు పాల్గొని నినాదాలు చేశారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, వివేకానంద విద్యా శిశు మందిర్ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సోంపేట రోటరీ ప్రతినిధులు అందిస్తున్న సేవలపై స్థానికులు అభినందించారు.
అరికడదాం, అరికడదాం. నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం. అరికడదాం, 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 అరికడదాం.
ఎలాగైనా చాలు, ఇన్విటేషన్ ఇవ్వడమే చాలు. అతను మాకు మా క్లబ్కి ఒక వెన్నుది పది మంది తెలియాలని చెప్పి ఈసారి ఎన్నో సేవా కార్యక్రమాన్ని ఒక పబ్లిక్ ఇమేజ్గా తీసుకొచ్చాం. అందులో ప్రతి మా చేసిన దానికి పత్రికా విలేకరులందరూ సహకరిస్తున్నారు. వారందరికీ రోటరీ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం మన ఏ క్లబ్కైనా యంగ్ కుర్రలు రావాలి. ఎందుకంటే వారు కొత్త ఆలోచనలు, స్పీడ్గా పనిచేస్తారు, కొత్త కొత్త ఇవి చేస్తారు. మొన్న డీజీ వెంకటేశ్వర గారు కూడా అన్నారు, ఇంకా కొత్త నెంబర్స్ జాయిన్ చేస్తే ఇంకా ఉత్సాహం వస్తుందంటే మా దత్త దత్త గారు ఆల్రెడీ చెప్పేసారు, వంద మంది జాయిన్ యాభై మంది జాయిన్ చేస్తున్నాం. అదే ఆల్రెడీ రోటరీ కూడా టీం జాయిన్ చేసాం. అందరూ ప్రతిరోజు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాలు ఒక పత్రికా విలేకరులు అందరూ ఒక పబ్లిక్ దినగా చేయడం వల్ల ఈ సంవత్సరం సోంపేటకు ఒక గుర్తింపు, గౌరవం దక్కిందని అనుకుంటున్నాను. అందులో మా క్లబ్ మెంబర్ అందరూ ఏది కావాలనుకున్నా, ఏది చెప్పాలనుకున్నా ఒకసారి అనుకుంటే చాలు, అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దానికి సహ అందించి సహాయ సహకారం అందించి ఈ రోజుకి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు.